మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డితో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మేయర్ జక్కా వెంకటరెడ్డిపై తోటి కార్పొరేటర్లు అవిశ్వాసాన్ని ప్రకటించారు. ఈ మేరకు గత నెలలో జిల్లా కలెక్టర్ కు ఇచ్చిన నోటీసు మేరకు ఈ రోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్యాలయంలో మేయర్ జక్కా వెంకటరెడ్డిపై అవిశ్వాసం కోసం ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మొత్తం 26 మంది కార్పొరేటర్లు మేయర్ జక్కాకు పాటు మరో నలుగురు కార్పొరేటర్లు అనుకూలంగా ఉండగా, డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ సహా మిగతా 21 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. 21 మంది కార్పొరేటర్ల మద్దతుతో అవిశ్వాసంలో జక్కా వెంకటరెడ్డి మేయర్ గా పదవి విచ్యుతులని కాగానే కాంగ్రెస్ కార్పొరేటర్ అమర్ సింగ్ ను మేయర్ గా ఎన్నుకోనున్నారు.
అన్న జర ఒక్కసారి వెనకకి రా. అన్న అన్న ఇటు జరుగు, ఇటు జరుగు.
నువ్వు ఎక్కువ.
అన్న.
బ్యాచిలర్.
చలో.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి 21 మంది కార్పొరేటర్లు ముక్త కంఠంతో ప్రస్తుతం ఉన్న మేయరును అవిశ్వాసం ద్వారా ప్రత్యేకంగా అభివృద్ధి చెంద చేసుకోవాలని ఆలోచన మేరకు ఈనాడు మేయరు దింపడం జరిగింది. వారు 4.5 సంవత్సరాలు చేసిన అవినీతిని ఎండగట్టేదానికోసం రాబోయే కాలంలో అవన్నీ కూడా కక్కించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా సమిష్టిగా అభివృద్ధి కోసం పాటుపడాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలని, అవసరం మేరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక నిధులిచ్చి పీర్జాదిగూడ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చెందజేసేదానికి నా వంతు కృషి చేస్తానని మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ 20-25 రోజుల నుంచి అవస్థపడ్డటువంటి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.